Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము సౌత్ ఫేసింగ్ 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే అంబర్పేట్ కలాన్ విలేజు, పెద్ద అంబర్పేట, Abdullapurmet Mandal, Ranga Reddy డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఫ్రంట్ సైడ్లో మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు ప్లాటు చూసుకున్నట్లయితే white and red colour combination కడీలు ఏవైతే ఉన్నాయో ఇదే ప్లాట్ అన్నమాట మనం తీసుకొచ్చింది. మనకు 25 ఫీట్ల రోడ్ ఉంది ఫ్రంట్లో. ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 30 వస్తుంది, డెప్త్ వచ్చేసి 60 వస్తుంది. 30-60 సైజులో 200 గజాల సౌత్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాటు. ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ప్లాట్ నెంబర్ వచ్చేసి 220, 25 ఫీట్ల రోడ్ ఉంది ఫ్రంట్లో. మనకు నారాయణ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో నారాయణ జూనియర్ కాలేజ్కి నియర్ బైలో ఉంటుంది, దగ్గరలో. ఇది వచ్చేసి మనకు పెద్ద అంబర్పేట నుంచి కోహెడ రోడ్ ఏదైతే ఉందో రన్నింగ్ రోడ్డు, ఆ రన్నింగ్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Per Sq.Yard price వచ్చేసి మనకు 25,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సర్వే నెంబర్ చూసుకుంటే ఈ ప్లాట్ నెంబర్లో సర్వే నెంబర్ చూసుకుంటే 280, 281, 282 అండ్ 324 పార్ట్ అనమాట. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పే చేసి ఉన్నారు ప్లాట్కి. ఎల్ఆర్ఎస్ కట్టి ఉంది, ఫుల్ పేడ్. 25,000 అయితే గజం చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.